35,000 విలువ చేసే ఈ కట్లరీ సెట్ కేవలం ఆఫర్లో మనకి 17,000కే వచ్చేస్తుంది. అలాగే ఈ 3 కత్తుల సెట్ అయితే నార్మల్ ప్రైస్ అయితే 70,000 అంట, కానీ మనకి మాత్రం 40,000కే వస్తుంది. అండ్ ఈ చాక్లెట్లు చూసారు, అవైతే కేవలం 6,000ఏనండి. ఇన్ని కళాఖండాలు నేను ఎక్కడ చూసానా అనుకుంటున్నారా? అందరూ BLACK FRIDAY BLACK FRIDAY అని చెప్తుంటే సర్లే ఆ BLACK FRIDAY ఎలా ఉంటుందో చూద్దామని జర్మనీలో నేనైతే బెర్లిన్లో ఉండే డిజైనర్ అవుట్లెట్ బెర్లిన్కి అయితే వచ్చేసాను. ఆ రోజు చూసినంత మంది ఇండియన్స్ని నేను జర్మనీ వచ్చిన తర్వాత ఎప్పుడు చూడలేదు, అంతమందిని చూశాను నేనైతే. ఫుల్ క్రౌడ్, అసలు ఏ షాప్లో చూసినా కానీ జనమే. ఇక్కడ 50% 50% ఆఫర్స్ అని అంటే సర్లే అని చెప్పేసి వస్తే అసలు ఆ రేట్స్ ఏంటండి బాబోయ్, నేను నార్మల్ టైమ్స్లో వచ్చిన రేట్లే నాకు చాలా నయంగా అనిపించింది. ఇక నాకు అన్నిటికంటే నచ్చినవైతే chocolate section and Lindt chocolate మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. It's a famous Switzerland chocolate అనమాట. మా వారికైతే చాలా ఇష్టము. సో ఇక్కడ చూస్తున్నారా ఎంతో మంచిగా ప్యాకేజింగ్ చేసి చాలా అంటే చాలా బాగున్నాయి. ఈ డిజైనర్ అవుట్లెట్ బెర్లిన్లో మా డేని అయితే ఎలా స్పెండ్ చేసాము, దేని మీద అయితే ఎక్కువ ఆఫర్స్ ఉన్నాయి, కలెక్షన్స్ ఏవి బాగున్నాయి, అవన్నీ తెలియాలనుకుంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయండి.